డొనేషన్ వసూలు చేయడం సిగ్గు, పేద విద్యార్థుల నుండి 14 లక్షలు విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో రాజ్యం ట్రస్ట్ పేరుతో అక్రమంగా వసూలు చేస్తున్న కేఎంఐటి కాలేజీపై వెంటనే.
2 ఏళ్ల తర్వాత 3 ఏళ్ల తర్వాత కాలేజీ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు కదా. వాడు పైసలు కట్టండి, ఏదైతే కాలేజీలు పైసలు కట్టండి సర్టిఫికెట్లు ఇస్తలేరు. చేసుడు కాదు. ఇవాళ ఏదైతే పేద విద్యార్థులకు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ నువ్వు ఒక శాంక్షనింగ్ ఇచ్చినావో అవి ఎవ్రీ ఇయర్ రిలీజ్ కావాలి కదా. ఎవ్రీ అకాడమిక్ ఇయర్ ఒక అకాడమిక్ ఇయర్ కదా. 2 ఏళ్ల తర్వాత 3 ఏళ్ల తర్వాత కాలేజీ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు కదా. వాడు పైసలు కట్టండి, ఏదైతే కాలేజీలు పైసలు కట్టండి సర్టిఫికెట్లు ఇస్తలేరు.
అంటే ఇట్లా కేఎంఐటీలో జరుగుతుందా? ప్రతి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్
ప్రతి కాలేజీలో జరుగుతుంది. ఇది ఉదాహరణ. ఇవాళ ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఉదాహరణ ఇది. ఇది ఉదాహరణ. దోపిడీ ఎవడు రానియాడు, గేట్లు పెట్టేస్తారు. ఏమన్నా అంటే సెక్యూరిటీ రీజన్స్.
అంటే ఇదే
ఏముంటాయి సెక్యూరిటీ రీజన్స్? తప్పకుండా ప్రతి కాలేజీ టాప్ 20 కాలేజీలు ఉన్నాయి, కొన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, ఫీజుల దోపిడీ చేస్తున్నాయి, రక్తం తాగుతున్నాయి, సర్టిఫికెట్లు దగ్గర పెట్టుకుంటున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు, గవర్నమెంట్ ఇవ్వట్లేదు, దానికోసం మీరు కొట్లాడమంటారు మమ్మల్ని. మరి మీరేం చేస్తున్నారు? కళాశాలలు పైసలు తీసుకొని పోతున్నారు అనే ఆరోపణ చేస్తే మీకు ఖబర్దార్ అని హెచ్చరిక చేస్తున్నాం.
ఇదే విషయం
ఫస్ట్ మీరు డొనేషన్ల రూపాన పైసలు తీసుకోకుండ్రి. ఇలా వాసవి, భోజిరెడ్డి, సిబిఐటి ఈ 3 కళాశాలలు యాజ్ పర్ మెరిట్ పెడుతుంది. మిగతా 20 కళాశాలలు ఎందుకు పెడతలేదు? ఆన్లైన్లో పెట్టాలి కదా. నేను అదే అడుగుతున్నా. ఎవ్రీ స్టూడెంటు ఎవ్రీ కాలేజీకి ఒక కాలేజీకి పోయి ఎందుకు అప్లికేషన్ పెట్టుకోవాలి? ఒక అడ్మిషన్ కోసం 100 కాలేజీలు తిరుగుతాడు. ఈ కాలేజీల దగ్గరికి తిరగరు కదా. ఒక ఆన్లైన్ అప్లికేషన్ పెడితే ఒక అప్లికేషన్ అన్నిటికీ అప్లికేబుల్ అవుతుంది కదా. నువ్వు కన్వీనర్ కోటాకు పెట్టినప్పుడు మేనేజ్మెంట్ కోటాకు లిటరల్గా బాలకృష్ణారెడ్డి అమ్ముడు వేయండు, అమ్ముడు వేయండు. నీకు దమ్ముంటే నాకు పరువు నష్టం నాకు పంపియ్యాలా. నేను ఇవాళ అడుగుతున్నా, ఇవాళ కన్వీనర్ కోటా నోటిఫికేషన్ ఫస్ట్ పేజే కాకముందు మేనేజ్మెంట్ కోటా ఎట్లిచ్చినావు అని నేను అడుగుతున్నా. నేను ఇవాళ నేను ఆరోపణ చేస్తున్నా. జీవోలు ఉన్నాయి కదా, జీవోల ప్రకారం మెరిట్ కాపాడబడాలి కదా. మెరిట్ కాపాడకుండా నువ్వు ఇచ్చినావు అంటేనే నువ్వు వాళ్ళతో కొలాబరేట్ అయినావు, నువ్వు గవర్నమెంట్కి పైసలు పంపిస్తున్నావు. బరాబర్ ఆరోపిస్తున్నాం. ఇవాళ 15 లక్షలేంది, బిఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలో 22 లక్షలంట.
56% ఉండి ఎంసెట్ లేకుండా ఇచ్చిండు 14 లక్షలు.
ఇవాళ ఇదే కాలేజీలో, వేరే కాదు.
92% ఉండి గేలే.
92% ఉన్నాడు పైసలు కట్టాడు కాబట్టి ఇవాళ ఏదైతే పైసలు కట్టేటోడు ఉన్నాడు అసలు ఎంసెట్ రాయకున్నా ఇచ్చేసిండు 50% నేను చూపెడతాను. నారాయణమ్మల ఇలా 50% వాళ్ళకి ఇచ్చిండ్రు మేనేజ్మెంట్ వాళ్ళకి, మేనేజ్మెంట్ కూడా సీట్లు. ఎక్కడిది మెరిట్గా? మెరిట్ ఎక్కడిది? మెరికల్ లాంటి విద్యార్థులు ఎక్కడికి వెళ్ళి తయారవుతారు? మంచి స్కీమ్ వస్తలేదు, మంచి క్రీమ్ వస్తలేదు. మన IT కంపెనీలలో ఎవరిని మన వాళ్ళని ఎంటర్టైన్ చేస్తలేరు. మీరు ఇట్లా చేస్తే ఎట్లా ఎంటర్టైన్ చేస్తారు? విద్యను ఒక వ్యాపారంగా చేసి అమ్ముకుంటారు కదా. ఇది చారిటీ, ఈ చారిటీ పేరట పెట్టిన విద్య, ఇది ఫీజులు తక్కువ ఉండాలి కదా. మీకు విదేశాల నుంచి కూడా ఫండ్ వస్తుంది కదా, వస్తున్నప్పుడు మీరు ఎందుకు అమ్ముతున్నారు అని అడుగుతున్నాం మేము. మీరు అమ్మకుండా యాజ్ పర్ లిస్టు ఏదైతే ఉందో మీరు ఆన్లైన్లో పెట్టండి, మీ వెబ్సైట్లో పెట్టండి. పెట్టకపోతే ఖచ్చితంగా ప్రతి కాలేజీ ముంగట నిరసన తెలుపుతాం. ఖచ్చితంగా మీకు ఏది మీ కాలేజీలు మూతపడేదాకా వదిలిపెట్టాం. At the same time government కూడా, గవర్నమెంట్ ఇట్లనే చూసి చూడకున్నట్టు ఉంటే గవర్నమెంట్ను కూడా దించి ఖచ్చితంగా మొదటిసారి అన్నారు కదా, ఇవాళ మీ మేనిఫెస్టోలలో పెట్టుకున్నారు, ఇటు రాగానే అటు సంతకాలు పెడతా అన్నారు. ఏ సంతకం పెట్టాలి ఇప్పటి వరకు? ఈ సంతకం వేరే గవర్నమెంట్ నుంచి పెట్టిస్తాం మేము ఇక ఇవాళ. కాబట్టి హెచ్చరిస్తున్నాం, ఇట్లాంటి తప్పుడు తడకల ఏదైతే అడ్మిషన్లు చేసిన ప్రతి కళాశాల పైన ఖచ్చితంగా ఈడీకి ఇస్తాం, సిబిఐకి ఇస్తాం. మీరు మీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీల తోటి ఎంక్వైరీ చేయించకపోతే ఖచ్చితంగా ధర్నా ప్రతి కాలేజీ ముంగట ధర్నా పెడతాం, ప్రభుత్వం పరువు తీస్తాం మేము. ఇది గుర్తుపెట్టుకోండి.
అక్రమంగా డొనేషన్ వసూలు చేస్తున్న కేఎంఐటి కాలేజీ పేద విద్యార్థుల రక్తం తాగుతూ ఇలా విద్యార్థులను మోసం చేస్తూ ఇలా అక్రమంగా ఒక్కొక్క విద్యార్థి నుండి 16 నుంచి 14 లక్షలు వసూలు చేస్తూ ఇలా పేద విద్యార్థుల రక్తం తాగుతుండు. గతంలో మేము చాలాసార్లు హైయర్ ఎడ్యుకేషన్ ఫిర్యాదు చేసినాం. అక్కడ ఉన్న అధికారులు స్పందించకుండా వీళ్ళకు ఒత్తాసు పలికి ఇలా వాళ్ళకు లాలుచుపడి ఇలా అక్కడ అధికారులు కూడా అమ్ముడుపోయే పరిస్థితి వచ్చింది. ఇలా కేఎంఐటి కాలేజీలో గతంలో మెరిట్ ప్రకారం తీసుకుంటాని ఏ ఒక్క కనీసం మెరిట్ పాటించకుండా ఇలా పేద విద్యార్థులు మెరిట్ ప్రకారం ఉన్న వాళ్ళకి సీట్లు ఇవ్వకుండా వాళ్ళకి గండి కొట్టే ప్రయత్నం ఇలా కేఎంఐటి కాలేజ్ చేస్తుంది. ఇలా ఒక పేరెంట్ 56% ఎంసెట్ లేకుండా 16 లక్షలు తీసుకొని డొనేషన్ తీసుకొని ఇక్కడ విద్యార్థికి సీట్ ఇచ్చారు. అదేవిధంగా 92% ఎంసెట్ ర్యాంక్ ఉన్నా కానీ అతనికి మెరిట్ ప్రకారం ఉన్నా కానీ అతను సీట్ ఇస్తలేరు. ఇలా కేవలం ధనార్జన ధ్యేయంగా పెట్టుకొని ఇలా కేఎంఐటి కాలేజీ పేద విద్యార్థుల రక్తం తాగుతుంది. బిడ్డ అభిషేక్ మహారాష్ట్ర నుంచి వచ్చి ఇలా ఇక్కడ నాటకాలు చేస్తే మాత్రం నడవదు బిడ్డ, నీది ఆటంక నీది. ఇలా వెంటనే ఇక్కడ ఉన్న తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల గిట్ట ఇలా ఒక 30% తీసుకుంటారు. మొత్తం ఇలా అగ్రవర్ణాలను 70% తీసుకొని ఇలా మొత్తం పేద విద్యార్థులను ఇలా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నాం. అభిషేక్ ఖబర్దార్, నువ్వు ఇసాంటి పనికి మాలిన చేతలు ఇలా పేద విద్యార్థులను నష్టం చేస్తే మాత్రం నిన్ను తరిమి కొడతాం బిడ్డ అని హెచ్చరిస్తా ఉన్నా.
కేశవ్ మెమోరియల్ ఇన్స్టిట్యూట్ ఇంజనీరింగ్ విద్యార్థుల పేరిట, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ పేరిట కోట్ల రూపాయలు ఈరోజు దర్జిస్తుంది. పేద విద్యార్థులకు విద్యార్థులను దూరం చేసి ఈరోజు బీ కేటగిరీ సీట్లను, మేనేజ్మెంట్ సీట్లను 14 లక్షల నుంచి 18 లక్షలు, 20 లక్షల దాకా అమ్ముడు చేసుకుంటుంది. ఈ విధంగా విద్యను వ్యాపారంగా చేస్తే పేద విద్యార్థులకు విద్య దూరం అవుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా గ్రహించాలి. లాస్ట్ ఇయర్ ఇదే విధంగా అన్ని కళాశాలపై మేము ధర్నాలు చేస్తే హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు చెప్పారు, మేము ఈసారి ఆన్లైన్లో కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పారు. అది వాళ్ళకు మాటలకే చెల్లుబాటు అవుతుంది. ప్రభుత్వానికి వత్తాసు పలుకుంటుంటా ఈరోజు కోట్ల రూపాయలను దర్జీ కొట్టుకుంటా పేద విద్యార్థులకు, పేద కుటుంబాలకు నష్టాన్ని వాటిల్తుర్రు. ఖబర్దార్ కేఎంఐటి వాళ్ళకు ఖబర్దార్ చెప్తున్నాము. ఇదే విధంగా ఈ డబ్బులు మీరు వసూలు చేసిన వాటిపైన మేము ఈడీకి తప్పకుండా ఫిర్యాదు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
యాజమాన్యమా, ఈరోజు చూసుకున్నట్టయితే కేఎంఐటి కళాశాలలో 14 నుంచి 20 లక్షల వరకు డొనేషన్లు తీసుకొని, అక్రమ డొనేషన్లు తీసుకొని సంవత్సరానికి 100 కోట్లకు పైగా డొనేషన్లు తీసుకొని చాలా పేద విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు తీరని అన్యాయం జరుగుతుంది ఈ కళాశాలలో. ఏదంటే మొత్తం 30% నుంచి 40% వరకు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తులు స్టూడెంట్ తప్పించి ఈ కాలేజీలో చదువుతారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు మాత్రం 30% అసలు చాలా తక్కువ మంది విద్యార్థులు వీళ్ళు ఎంచుకొని డొనేషన్లకు, అక్రమ డొనేషన్లకు పాల్పడుతూ చాలా అవినీతికి పాల్పడుతున్నారని ఈ సందర్భంగా నేను చెప్తాను. ఇదే విధంగా ఏఐసిటీ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ నేను ఫిర్యాదు చేస్తాము అని దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా నేను
Keshava Memorial Institute of Technology KMIT college నారాయణగూడలో ఇవాళ పేద గ్రామీణ విద్యార్థులను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులను ఇలా విద్య దూరం చేస్తూ రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా ఇవాళ వీళ్ళు అక్రమంగా డొనేషన్ల పేరుతోని, ఒక చారిటీ పేరుతోని, చారిటీ అని చెప్పుకునే ఈ కాలేజీ డొనేషన్ల పేరుతోని విద్యార్థుల నుంచి 14 లక్షల నుంచి 20 లక్షలు వసూలు చేస్తూ వాళ్ళకే సీట్ ఇస్తూ రిజర్వేషన్ పాటించకుండా అక్రమాలకు పాల్పడుతూ ఉన్నది. మేము ఖబర్దార్ విద్యార్థి ఓయూజేఎస్ నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం బిడ్డ, ఈ యాజమాన్యానికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా, B category rules and regulations పాటించకుండా ఇలాగ మొండి వైఖరితో పోతూ మీరు బౌన్సర్లను పెడుతూ ఇది ఒక విద్యను వ్యాపారం చేయాలని చూస్తే మాత్రం మిమ్మల్ని అడుగడుగునా ఉరికిచ్చి తరిమి తంతమని చెప్తా ఉన్నాము. ఖబర్దార్ యాజమాన్యం, గవర్నమెంట్ కూడా మేము ఒకటే సూచన చేస్తూ ఉన్నాము, అక్రమ డొనేషన్లు వసూలు చేస్తున్న ఈ కాలేజీల మీద మీరు వెంటనే చర్యలు తీసుకొని గుర్తింపు రద్దు చేయాలని మేము ఈ వేదికగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్ కాలేజీ యాజమాన్యమా, కేఎంఐటి యాజమాన్యమా గుర్తించుకోండి. ఇదే మొండి వైఖరితో మీరు విద్యార్థుల నుంచి అక్రమంగా ఒక జలగల్లాగా వాళ్ళ విద్యార్థుల రక్తం తాగుతూ ఉన్నారు మీరు డొనేషన్ల పేరుతోని. మీరు ఈ పద్ధతి మార్చుకోకపోతే మీకు రానున్న రోజులలో చిప్పగూడు, మిమ్మల్ని చిప్పగూడు ఉరికిచ్చి ఉరికిచ్చి తంతమని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్.
రాష్ట్రంలో ఇంజనీరింగ్ వ్యవస్థ పూర్తిగా ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని లక్షలకు లక్షలుగా పేద విద్యార్థుల నుండి దోపిడీకి ప్రయత్నం చేస్తూ ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీరింగ్ యాజమాన్య వ్యవస్థలు మొత్తం కుమ్మక్కై పేద విద్యార్థులను ఇంజనీరింగ్ విద్యకు దూరం చేసేటట్టు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో ఏ ఇంజనీరింగ్ కళాశాల చూసినా లక్షలకు లక్షలుగా డొనేషన్ల పేరిట వసూళ్లు చేస్తూ పేద విద్యార్థులను ఇంజనీరింగ్ విద్యకు దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆ యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వానికి కానీ వారి కొమ్ము కాస్తూ ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలకు కానీ మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఏ ఒక్క ఇంజనీరింగ్ యాజమాన్యమైనా వారికి తొత్తుగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ అయినా పేద విద్యార్థులకు అన్యాయం చేయాలని ప్రయత్నం చేస్తే పెద్ద ఎత్తున యుద్ధం చేస్తాం. ఈరోజు ఈ కాలేజీలో చూసినాం, ఇంకా రాను రాను ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజీలో ఈ యుద్ధం తప్పదనే విషయాన్ని కూడా యాజమాన్యాలు గుర్తెరిగి మెసులుకోవాల్సిందిగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఇంజనీరింగ్ యాజమాన్యాలు పేద విద్యార్థులను ఇంజనీరింగ్ వ్యవస్థకు దూరం చేయాలన్నటువంటి ఒక కుట్రకు పన్నాగం పన్ని ఈరోజు విద్యార్థులని ఈ యొక్క ఇంజనీరింగ్ విద్యకు దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. యాజమాన్యాలు కానీ ప్రభుత్వాలు కానీ విద్యార్థులకు సహకరించి విద్యార్థులకు విద్యను అందించేటువంటి ప్రయత్నం చేయాలి కానీ విద్యను ఆర్థిక దోపిడీగా మార్చి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే విద్యార్థి సంఘాలుగా విద్యార్థి నాయకులుగా మేము మీ పైన యుద్ధం చేయక తప్పదనే విషయాన్ని కూడా ఇంజనీరింగ్ యాజమాన్యాలు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
అంటే ఇంజనీరింగ్ కాలేజ్ అంటే మల్లారెడ్డి, మల్లారెడ్డి అంటే ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పేసి, సో వాళ్ళ కాలేజ్ లాంటి అలాంటి కాలేజెస్ దగ్గర కూడా వెళ్తారా? ఓన్లీ కేఎంఐటి కాలేజ్?
మల్లారెడ్డి గారు ఎక్కడా కూడా ఇటువంటి దాఖలాలు ఆయన మీదకి పోయినటువంటి సందర్భాలు లేవు. వారు ఓపెన్గా చేసిన సందర్భాలే కనిపిస్తున్నాయి. వారు యూనివర్సిటీ చేసుకురు, వారు న్యాయంగానే నడుస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఎవరైనా చట్టానికి అతీతంగా.
ఇంకొకటి, మల్లారెడ్డి గారు తప్పు చేసినా కానీ ప్రశ్నించక తప్పదు. మల్లారెడ్డి గారి విషయంలో మాకు రాలేదు, మేము పోలేదు. ఆయన విషయంలో కూడా అన్యాయం జరిగితే మేము కూడా అక్కడ ప్రశ్నించడానికి మేము సిద్ధంగా ఉంటాం.